జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదకొండవ తేదీ నుంచి గురువు గారు కర్కాటక రాశిలో వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. నవంబర్ పదకొండవ తేదీ నుంచి డిసెంబర్ ఐదవ తేదీ వరకు కర్కాటక రాశిలో వక్రించి సంచారం చేస్తూ డిసెంబర్ ఐదవ తేదీ నుంచి మిథున రాశికి వెళ్తున్నారు. దాదాపు రెండు వేల ఇరవై ఆరు మార్చి పదకొండవ తేదీ వరకు కూడా ఆయన మిథున రాశిలో వక్రించే సంచారాన్ని చేస్తున్నారు. ఈ ఏదైతే గురువు గారి యొక్క వక్రగతి సంచారం వలన ఈ కుంభ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో ఈ ఒక వీడియోలలో తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగవ తేదీ గురువు గారు వృషభాన్ని వదిలి మిథునానికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేశారు. యాక్చువల్లీ గురువు వచ్చేసి ఒక రాశిలో ఒక సంవత్సరం పాటు ఉండాలి. అలాంటిది కేవలం ఐదు మాసాలకే అతిచార మార్గంలో నెక్స్ట్ హౌస్కి రావడము, అక్కడ మళ్ళీ ఒక ట్వంటీ ఫైవ్ డేస్ ఉండి వక్రించడము, తర్వాత కూడా వన్ మంత్ తర్వాత అంటే దాదాపు ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ వెనక్కి వక్రిస్తూనే వెనక్కి వెళ్ళి సంచారాన్ని చేయడము, ఇది అంత మంచిది కాదు. సో ఆర్థిక వ్యవస్థ మీద, బంగారం మీద, గోల్డ్ మీద చాలా ఇంపాక్ట్ చూపించడానికి ఆస్కారాలు ఉంటాయి. ఇక్కడ ముఖ్యంగా ఈ ఏదైతే వక్రించిన గురువుగారి సంచారం మనం ఫలితాలు చెప్పుకుంటున్నామో ఈ కుంభరాశి వాళ్ళకి, కుంభరాశిలో లక్షల మంది ఉంటారండి. అందరికీ ఒకే ఫలితాలు ఉండవు. వాళ్ళ జాతకం చాలా ఇంపార్టెంట్. వాళ్ళు పుట్టిన డేట్ ఆఫ్ బర్త్, టైమింగ్స్ ఆధారంగా వాళ్ళు పుట్టిన సమయంలో ఏ ఏ గ్రహ దశలు జరుగుతున్నాయి, ఏ ఏ గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నారు, ఏ నక్షత్రాల మీద ఉన్నప్పుడు వీళ్ళు పుట్టారు, ఎన్ని ఎన్ని అష్టకర్గ బిందువులు, ఎంత స్ట్రెంగ్త్ ఉంది ఆ ప్లానెట్కి, ఆ గ్రహానికి ఎంత బలం ఉంది. ఎందుకంటే ఆ దశ వచ్చినప్పుడు ఆ ప్లానెట్ మనకి, ఆ గ్రహము మనకి రిజల్ట్ ఇవ్వాలి కదా. మంచి ఫలితాలా లేదా మీడియం ఫలితాలా లేదా చెడు ఫలితాలా లేదా ఆరోగ్యం విషయంలో ఇబ్బందులా లేదా జాబ్లో ఇబ్బందులా, ఇవన్నీ కూడా జాతకరీత్యా తెలుస్తుంది. గోచారంలో గోచారం అంటే ఏంటి? చంద్రుడు ఉన్న రాశి, రాశి అంటే మన మనస్సు, శరీరం అంటే టోటల్ శరీరం, లగ్నం, లగ్నం అంటే టోటల్ శరీరం, రాశి అంటే మన మనస్సు. ఆ బ ఆ బాడీలో ఉన్న, ఆ మనిషిలో ఉన్న మనస్సే రాశి అంటాం. అంటే మన రాశి బాగా ఉంటే, మన నక్షత్రం బాగా ఉంటే, మనం పుట్టిన సమయంలో మంచి రాశిలో పుట్టి ఉంటే, చంద్రుడు మనకి యోగకారకుడయ్యి గురువు గురువు లాంటి గ్రహాల వీక్షణ ఉంటే, శుక్రుడు లాంటి గ్రహాల వీక్షణలు ఉంటే, సో మన మనస్సు చాలా బాగుంటుంది. మనము బాగా మంచి మనసు పెట్టుకొని వేరే వాళ్ళకి కూడా మంచి చేస్తాం. ఇది మనసు కారకుడు చంద్రుడు రిప్రజెంట్ చేసేది.
అది ఏదైనా ఉండొచ్చు. ఇక్కడ ఈ KUMBHA RASHI వాళ్ళకి చూడండి, ఆరవ స్థానంలో నవంబర్ పదకొండవ తేదీ నుంచి డిసెంబర్ ఐదవ తేదీ వరకు ఆరవ స్థానంలో వక్రించి సంచారం అనేది ఆర్థిక విషయాలలో చాలా ఇంపాక్ట్ చూపించబోతుంది. ఆర్థిక విషయాలలో, ఆరోగ్యం పట్ల, కుటుంబ విషయాలలో ఏదో తెలియని ఇబ్బందులు, కుటుంబంలో అందరూ మీకు వ్యతిరేకంగా ఉండడం లాంటిది చూస్తూ ఉంటారు. మీ మాటకు విలువ తగ్గడం లాంటిది, శరీరంలో ఏదో తెలియని ఒక ఆవేదన, బాధ లాంటిది, నాకు అది అక్కడ బాగోలేదు, ఇక్కడ బాగోలేదు, శరీరంలో ఏదో ఇబ్బందిగా ఉంటుంది, ఇలాంటివి ఇలాంటి విషయాల పట్లనే ఎక్కువగా థింకింగ్ అనేది పెరగడానికి ఆస్కారాలు ఉంటాయి. ఎందుకంటే గురు వక్రించి వ్యయస్థానాన్ని చూస్తాడు కాబట్టి ఆరవ స్థానంలో వక్రించడము. సో ఇది ఇక్కడ కొంచెం ఆరోగ్యం విషయంలో మీరు సరిచూసుకొని ఏ ప్రాబ్లం ఉంది, దానికి ఎలాంటి సొల్యూషన్ తీసుకోవాలనే ఒక ఆలోచన క్రమంలో మీకు వెళ్ళే ఆస్కారాలు ఉంటాయి. ఖర్చులు పెరగడం లాంటిది, ఇలాంటివన్నీ చూడవలసిన ప్రమేయము. ఎక్కువ భోజనం చేయలేకపోవడము, ఇవ ఇలాంటివన్నీ ఉంటాయండి. అదే డిసెంబర్ ఐదవ తేదీ నుంచి మార్చు రెండు వేల ఇరవై ఆరు మార్చు పదకొండవ తేదీ వరకు పంచమ స్థానంలో వక్రించబోతున్నారు. ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు బిజినెస్ ఎక్స్పాన్షన్ కావచ్చు, కొత్తగా ఏదో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాను దాంట్లో చూసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయాలి, లేదంటే డబ్బు నష్టపోతారు. ఎవరో మా స్నేహితులు చెప్పారండి, ఆ దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే డబ్బులు బాగా వస్తున్నాయంట, నేను ఇన్వెస్ట్మెంట్ చేస్తాను. This is wrong. Investment చేసే సమయంలో జాగ్రత్తలు తీసుకోండి, లేదు అంటే చాలా ఇబ్బందులు పడే సూచనలు ఉంటాయి. అలానే షేర్ మార్కెట్లో కావచ్చు, ట్రేడింగ్ బిజినెస్ చేసేవాళ్ళు, హోటల్ బిజినెస్ చేసే వాళ్ళకి బిజినెస్ ఎక్స్పాన్షన్ చేయవలసిన ప్రమేయం అక్కడ మీరు చూసుకుంటే మంచిది, లేకపోతే ఇబ్బందులు తలెత్తే సూచనలు ఉంటాయి. అలానే బెట్టింగ్లు ఆడడము, జూజు ఈ ఒక విషయంలో డబ్బులు నష్టపోయే సూచనలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. పిల్లల ఆరోగ్యం విషయంలో, మీ సంతానం ఆరోగ్యం విషయంలో, అలానే KUMBHA RASHIలో పుట్టిన గర్భిణీ స్త్రీలు వాళ్ళు ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటూ టెన్షన్ తీసుకోకుండా ఉండడానికి ప్రయత్నాలు చేసుకోవాలి, లేదంటే ఇబ్బందులు కొని తెచ్చుకునే అవకాశాలు ఉంటాయి. మెయిన్ పంచమ స్థానం అంటే బుద్ధి. మన టాలెంట్ని యూజ్ చేసి మనం డబ్బులు సంపాదిస్తున్నామా, మనము ఎలాంటి పరిస్థితుల్లో డబ్బులు సంపాదిస్తున్నాము, లైక్ బా అంటే ఫిజికల్గా కష్టపడి డబ్బులు సంపాదిస్తున్నామా, టాలెంట్ని యూజ్ చేసి డబ్బులు సంపాదిస్తున్నామా. ఈ వడ్డీ వ్యాపారము, ఈ హోటల్ వ్యాపారం కావచ్చు, ఆన్లైన్ బిజినెస్లు కావచ్చు, ఇవన్నీ కూడా, అలానే బ్యాంకింగ్ సెక్టర్లో పనిచేసే వాళ్ళు కూడా, అలానే షేర్ మార్కెట్ కూడా టాలెంట్ని యూజ్ చేసి డబ్బులు సంపాదించేది. సో అలాంటి పంచమ స్థానంలో గురు వక్రించబోతున్నారు. ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు నిర్ణయాలు, డిసిషన్ తీసుకోవాలి, లేకుంటే ఇబ్బందులు తలెత్తే సూచనలు ఎక్కువగా ఉంటాయి.
ఈ KUMBHA RASHI వాళ్ళు తప్పనిసరిగా మీరు చేసుకోవాల్సిందల్లా శ్రీపాద శ్రీవల్లభ దివ్య చరితామృత పుస్తకాన్ని తీసుకొని రోజు ఒక చాప్టర్ చదువుకుంటూ వెళ్ళండి. అలానే ఈ ఒక లడ్డు లాంటివి మీరు గురువారం గురువారం పంచిపెట్టడానికి ప్రయత్నం చేయండి. గురువారం పూట రుద్రాభిషేకాలు లాంటివి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నంబర్కి నేరుగా కాల్ చేయండి. ప్రాబ్లమ్స్, మీ సమస్యలని నా దగ్గర చెప్పుకోరాదు. డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్స్ ద్వారా నేనే మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎప్పటి నుంచి బాగుండట్లేదు, ఏ విషయాల్లో ఇబ్బందులు పడుతున్నారు, ఏ పరిహారాలు చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. ఇక ఎవరైతే వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఇక ఈ వీడియోని క్లోజ్ చేస్తున్నాను. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.